మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై.
మీ అందరికీ నేను ఉన్నాను. 60 మిల్లి బంగారు రాజు.
అన్న కొంచెం తప్పుకోండి ఒకసారి, కొంచెం రండి ఫోటో తీయడానికి. ఒక్క పక్క నుంచి మనం.
ఇవాళ మీ జగన్ బిడ్డ ఎన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, మీ బిడ్డల్ని చదివిస్తున్నారు. చాలా మంది అన్నారు, ఏందయ్యా ఆ పేద పిల్లలకి ఓట్లు లేవు, వాళ్ళు చదివిస్తే ఎలాగా మీకు ఓట్లు రావు కదా, 67,000 కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు మీరు, ఆ డబ్బు ఈ పెద్దోళ్ళు ఖర్చు పెడితే ఓటేస్తారు కదా అన్నారు. నాకు ఓట్లు కాదు ముఖ్యం, ఈ రాష్ట్ర ప్రగతి. చెప్పులు కుట్టుకునే పిల్లవాడు చెప్పులు కుట్టుకున్నట్టు ఉండకూడదు, కూలి పని చేసుకునే పిల్లవాడు కూలి పని చేసుకున్నట్టు ఉండకూడదు, మన నేతన్న పిల్లవాడు నేతన్నగా ఉండకూడదు, వాళ్ళందరూ పిల్లలు కూడా డాక్టర్లు ఇంజనీర్లు అవ్వాలి. అది చేయటమే నా ధ్యేయం. అందుకే ఇవాళ మనం 15వ స్థానంలో ఉండి వాళ్ళ చంద్రబాబు నాయుడు టైంలో చదువులు ఇవాళ నెంబర్ 1కి వచ్చామని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. కేరళ ఎప్పుడు నెంబర్ 1, కానీ ఇప్పుడు మనం నెంబర్ 1కి వచ్చాం. కేరళ రాష్ట్రం ధనిక రాష్ట్రం అయిపోయింది. ఇంకా గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళు చేసి మీకు 36 కోట్ల 24 లక్షలు ఈ గ్రామానికి. మీ జగన్ ప్రభుత్వం, మీ జగన్ బిడ్డ ఎన్ని చేసి ఉంటాడమ్మా ఈ నియోజకవర్గానికి, ఈ మండల, ఈ గ్రామానికి? వాళ్ళ 36 కోట్లు ఈయన ఏం చేస్తుంటాడు చెప్పండి? ఎంత చేసి ఉంటాడమ్మా? 66 కోట్లు అంటే 36 ఇస్తే ఈయన 66. కానీ 158 కోట్లు ఇస్తే ఖర్చు చేశాడు మీ అన్న ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం, మీ మనవడి ప్రభుత్వం. 151 కోటి 30 లక్షలు అంటే వాళ్ళు ఎంత తినేశారు. 4 హెల్త్ సెంటర్లు ఉంటాయి ఇక్కడ, నలుగురు డాక్టర్లు మీ ఊరికి, నలుగురు డాక్టర్లు కాకుండా మళ్ళీ నేను 30 పడకల హాస్పిటల్ తీసుకొచ్చాను. మీ ఊరోళ్ళు ఎంత గొప్ప మిమ్మల్ని ఓట్లేసి ఎంతరన్నా వాడుకున్నారు ఇప్పుడు దాకా వాళ్ళు ఆర్మీలోళ్ళు. ఇవాళ 6 కోట్ల రూపాయలతోటి 30 పడకల హాస్పిటల్ తెచ్చాను. మీరు ఎక్కడికో వెళ్తున్నారు హాస్పిటల్కి, ఆ నడవలేకపోతున్నారు, దూరంగా ఊరి చివర దరిద్రంగా ఉంది అని నేను పార్క్ దగ్గర హాస్పిటల్ కడతా ఉంటే కోర్టులు వేశారు. కోర్టులు వేశారమ్మా.
30 పడకల హాస్పిటల్ 6 కోట్ల రూపాయలతో డబ్బు కూడా రెడీ ఉంది. టెండర్ అయిపోయింది, మొదలెట్టే టైంలో వేశారు వాళ్ళు దుర్మార్గులు. అంటే మీరు ఓట్లేసే యంత్రాల్లాగే మీరు ప్రభుత్వం డబ్బులు పథకాలు అందకూడదు, మీకు ఏ వైద్యాలు అందకూడదు, మీ పిల్లలు చదువుకోకూడదు, మీరు బాగుపడకూడదు. వాళ్ళ బతుకులు అలా వాళ్ళ బందిఖానాలో ఉండిపోయారు. మీరు మీకు వాళ్ళ పరిపాలనలో కమ్మలకు పెట్టి కొట్టి చంపేశారు. ముసలావిడ ఇప్పుడు దాకా వచ్చింది, వాళ్ళ మనవాడిని మోటార్ సైకిల్ దొంగతనం చేశాడని చెప్పి చేయలేదు పాపం, కానీ కమ్మలు పెట్టి కొట్టి చంపేశారు గుడి దగ్గర. ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే పొలాలు కూడా ఇవ్వడం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వద్దు, ఎవడో మీరు పొలాలు అమ్మకండి అన్నారు, అమ్మనివ్వలేదు ఈ పెత్తందారులు. అందుకే వీళ్ళ ఊర్లో కొనవలసి వచ్చింది, మండపాకలు మీకు అంత దూరాన్ని ఇవ్వాల్సి వచ్చింది. మంచి 3 రోజులు ఇచ్చేసారు డబ్బు. 3 నెలలు అగ్రిమెంట్ రాస్తారు ఎవరైనా పొలం కొనుక్కున్నా మీరు అమ్మినా 3 నెలలు, కానీ 3 రోజులు ఇచ్చేసారు మీ జగన్ పెట్టే డబ్బులు. మళ్ళీ కూడా మీ ఊర్లోనే కొంటాం, మీ ఊర్లోనే మళ్ళీ స్థలాలు ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.